హాయ్ బాబాయ్, ఎలా ఉన్నావు?
హాయ్, I'm fine.
ఏంది మరి పాలిటిక్స్, ఆంధ్ర పాలిటిక్స్?
ఆంధ్రలో ఒకటి చెప్తేనండి, ఒకవేళ వస్తే చంద్రబాబు నాయుడు రావచ్చు మూడోసారి, నాలుగోసారి, మూడు సార్లు సీఎం అయిండు. ఈ హైదరాబాద్ డెవలప్ అయిందంటే అతని వల్లనే. ఎవడు డెవలప్ చేయలే. నెక్స్ట్.
పవన్ కళ్యాణ్ గారే సీఎం అంటున్నారు, అంటే పొత్తులో పవన్ కళ్యాణ్ గారికి సీఎంగా ఇస్తారంటున్నారు.
అతనికి ఇయ్యరండి. ఎందుకైనా వాడు ఒక పెద్ద రౌడీ. రౌడీ వాని వెనక బ్యాక్ ప్యాకెట్లో ఎప్పటికీ గన్ను ఉంటుంది, ఫుల్ లోడెడ్. నెక్స్ట్.
అంటే అసలు అవకాశమే లేదంటారా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రాకి ఎప్పటికీ సీఎం కాలేరంటారా?
అతను కాడు, కాలేడు. ఎందుకంటే అతను ఒక పెద్ద రౌడీ షీటర్. ఒక మాట నాకు ఆన్సర్ ఇస్తారా?
చెప్పండి.
నీ అన్న నన్ను క్వశ్చన్లు చేస్తున్నారు, నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వగలరా?
అడగండి, చెప్తా.
చిరంజీవి బిడ్డ ఒకరిని వేసుకొని పోయింది, అప్పుడు నువ్వు ఎక్కడున్నావు బే? Come on, tell me, answer me.
అప్పుడే కదా పవన్ కళ్యాణ్ గారు గన్ అది పోలీస్ స్టేషన్లో సరౌండ్ చేశారు. అలా వాళ్ళు ఏం చేయనని పోలీస్ స్టేషన్లో గన్ సరౌండ్ చేశారు కదా.
ఒకటి బాగిన బాబాయ్, వాడు దొంగ. మనం 50-100 రూపాయలు ఇస్తే బతికే నా కొడుకు, వానికి నమస్తే పెట్టడం ఏంటయ్యా? నేను జీవితంలో పవన్ కళ్యాణ్కు నమస్తే పెట్టా. ఎందుకు తెలుసా? అది నా క్యారెక్టర్.
మరి జన సైనికులు అంటే అభిమానులు అందరూ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మేము ఎట్టి పరిస్థితులు ఈసారి సీఎం చేస్తాం అంటున్నారు.
అది కాని పని.
కానీ ఆయన మీటింగ్లు పెడితే కొన్ని లక్షల మంది జనం వస్తున్నారు కదా, వాళ్ళు ఎవరు ఓట్లేరంటారా?
నేను ఒక్క మీటింగ్లో నేను మాట్లాడినా అనుకో, కుర్చీ తాత అందరు అవుట్. వీడు కుర్చీ తాత బాబాయ్, అందరు అవుట్.
మరి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రారంటారా సీఎం కింద?
నేను కావాల్స్తే చేస్తా, వాళ్ళ నాన్న మీద అభిమానంతో, వైఎస్ఆర్ మీద. వైఎస్ఆర్ వల్ల నా భార్య.
సరే బాబాయ్, నీకైతే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే బాగుంటుందా, జగన్ సీఎం అయితే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ సీఎం అయితే బాగుంటుందా?
పవన్కు అధికారం లేదు, ఆ బ్రెయిన్ లేదు. అయితే జగనే అవుతాడు బాబాయ్, లేకపోతే చంద్రబాబు నాయుడు అవుతాడు ఫోర్త్ టైం సీఎం.
సో అంతే అంతే అంటారు, ఫిక్స్ ఇంకా.
అంతే, ఫిక్స్.
ఓకే బాబాయ్, thank you.